S8 news కి స్వాగతం. అయోధ్యలో మన బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఊరూరా, గ్రామ గ్రామం, పల్లె పల్లెల్లో ఒక పండుగ వాతావరణం నెలకొందని రామ భక్తులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. మనకిది 500 సంవత్సరాల కల నెరవేరిన వేళ అని భక్తులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. మన వెనుక తరాలకు గాని ముందు తరాలకు గాని కలగాని అదృష్టం మనం ఉన్న ఈ తరానికి దక్కిందని అన్నారు. ఎప్పటి నుండో పలకరింపులు కూడా జై శ్రీరామ్తో పలకరించుకోవాలని భక్త లోకం అభిప్రాయపడుతున్నారు. అయోధ్యలో బలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా బెల్లంపల్లి శ్రీ కోదండ రామాలయంలో సీతారాముల కళ్యాణం జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి పోటెత్తారు. అర్చకుల నడుమ రాముడి పారాయణాలు, హనుమాన్ చాలీసా, అలాగే సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పోలీసు భద్రతతో ఆలయ కమిటీ తగు భద్రతలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు.
పండుగ వాతావరణం ఉంది, దీని మీద ఏమంటారు?
ప్రతి ఊరిలో ఈరోజు దీపావళి పండగ అని చెప్పుకోవచ్చు. సంక్రాంతి వెళ్ళిపోయింది యాక్చువల్గా, కానీ ఈరోజు తిరిగి మళ్ళీ ఆనాడు రావణాసుర వధ చేసి తిరిగి వచ్చింది దీపావళి రోజున అయోధ్యకు. తిరిగి ఈ రోజు 22వ తారీఖు మనందరికీ దీపావళి పండుగ కాబట్టి ఇక్కడ ఊరూరున రామాలయంలో ఎలా జరుపుకుంటున్నారో మన స్థానిక వెల్లంపల్లి కోదండ రామాలయంలో కూడా ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు రామ తారక మంత్రమైనటువంటి శ్రీరామ రామ రామేతి నిరంతరంగా పారాయణం చేస్తున్నాము. అలాగే సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది ఇప్పుడే. తర్వాత భోజన సదుపాయాలు, అన్నదాన కార్యక్రమాలు, హనుమాన్ చాలీసా పారాయణం, సాయంత్రం శోభాయాత్ర కూడా ఉంటుందని. పండగ వాతావరణం అంటే తిరిగి రాముడు కొలువైనటువంటి వేళ నిజంగా మన ఉనికికే పెద్దపీట అన్నమాట. కాబట్టి జై శ్రీరామ్. ఇలాగే మన హిందుత్వాన్ని కాపాడుకుంటూ, మన ఉనికిని కాపాడుకుంటూ, ఆ రాముణ్ణి ధ్యానిస్తూ నిరంతరం ఒక మన హిందూ యొక్క ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో మన రామ మందిరం బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఒక్క ఊరు ఊరు, గ్రామ గ్రామం, వాడ వాడ అందరూ కూడా చాలా సంబరంగా ఈ వేడుకను ప్రతి ఇంటి పండుగగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బెల్లంపల్లిలోని రామాలయంలో కూడా ఈ యొక్క కార్యక్రమం, రాముల వారి కళ్యాణము, రాముల వారి అక్షింతలు, అన్నప్రసాదాలు, ఇలా రామునికి సంబంధించి అన్ని విధాలు అందరూ ప్రతి ఒక్క పండుగ జరుపుకుంటున్నారు. ఇంకొకటి ఏంటి అంటే ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా హలో నమస్తే లాంటివి కాకుండా మన రాముణ్ణి మనం హిందూ అని గుర్తించి జై శ్రీరామ్ అనే నినాదంతో మనందరం ముందుకెళ్లాలని కోరుకుంటున్నాము. మమ్మీ డాడీ బదులు అమ్మ నాన్న అనడము, తెలుగులో అన్ని అన్ని ఉచ్చరించుకుంటూ ప్రతి ఒక్క పదాన్ని, ప్రతి ఒక్క మనిషిని మనం గౌరవించుకుంటూ హిందువులని, మనం హిందువులు ఎంతోమంది ఉన్నారు, కాకపోతే హిందువులలో ఐక్యత అనేది కుల విభేదంతో కానివ్వండి, అదేవిధంగా దీనికి ఏ పార్టీకి ఎటువంటి సంబంధాలు లేవండి, పార్టీకి సంబంధాలు లేవు. ఇది ఒక హిందూ కుటుంబము, హిందూ ప్రపంచం అంతే. మన భారతదేశం అనేది ఒక హిందూ భారతదేశంగా మనం ముందుండి నడిపించాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. తప్పకుండా. సంపత్ గారు 20 రూపాయలు. జై శ్రీరామ్.
ప్రపంచమంతా ఎదురు చూస్తున్నటువంటి ఈ శుభగడియల్లో మరి బెల్లంపల్లి రామ మందిరంలో స్వామివారి బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో అయోధ్యలో జరుగుతున్న సందర్భంలో మరి ఆలయంలో ఈరోజు అత్యంత వైభవంగా శ్రీరాముని కళ్యాణం జరిపించడం జరిగింది.
లక్ష్మణ్ గారు 10 రూపాయలు. జై శ్రీరామ్. దయచేసి స్టేజ్ మీద తన్నుకోకండి, అందరికీ అక్షింతలు వస్తాయి, ఖాళీ అయిపోయింది. ఆ మహిళా భక్తులు ఇంట్లో పంపితే అక్షింతలు సరిపోతలేవు.
ఇందులో మా సౌభాగ్యం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ పరిషత్ వారి ఆధ్వర్యంలో మేము స్వామివారికి పట్టు వస్త్రాలు, అక్షతలు మరియు పుష్పాలు సమర్పించే అదృష్టం మాకు దొరికింది.
పవన్ కుమార్ గారు 50 రూపాయలు. జై శ్రీరామ్. జై
ఏ జన్మలో మేము ఏ పుణ్యం చేసుకున్నామో ఈ పవిత్ర దినాన ఈ రోజు రామ మందిరంలో ఆ స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించే అదృష్టం మాకు కలిగింది. ఇదంతా ఆ రాముని కృపగా మేము భావిస్తున్నాం. జై శ్రీరామ్.
లైన్లో రండి అందరూ అటు నుంచి. 101 రూపాయలు. జై
ఎంతో మంది ఏనాడైతే బాబరు మన యొక్క ఆలయాన్ని ధ్వంసం చేసి మన హిందూ మతాన్ని మీద యుద్ధం ప్రకటించాడో ఆ రోజు నుండి కూడా వేలాది లక్షలాది సాధువులు, సంతులు, కరసేవకులు ఎంతో మంది ప్రాణాలు తెగించి పోరాటాలు చేసి ప్రాణాన్ని పణంగా పెట్టేసి ఈ రోజు మనం ఉన్నాం.
సత్యనారాయణ గారు దుర్గమ్మ గారు 51 రూపాయలు.
ఇది ఎంత అదృష్టం అంటే ఈ పుణ్యగడల్లో మనం ఉండడం మన అదృష్టము. వాళ్ళంతా మన పూర్వీకులు చేసిన పుణ్యఫలాన్ని మీరు అందిస్తున్నాము. పండగ అంటే ఎలా ఉంటుందా, ఏదో పండుగలు మనము ఎలా ఉంటుందో తెలియదు, అసలు పండుగ అంటే ఎలా ఉంటుందా అని ఈరోజు ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది. ఈ దివ్య పండుగ దినాన ఈ పుణ్య గడియలు మేము ఉండడము ఇది మా అదృష్టంగా మేము భావిస్తున్నాం.
శ్రీను గారు 20 రూపాయలు.
హాయ్ హలో నమస్తే పోవాలి, జై శ్రీరామ్ రావాలి అని ఒక నినాదం పెంచడం అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
ఇది మంచి ఆలోచన. ప్రపంచం మొత్తము మన యొక్క ఇంగ్లీష్ వాళ్ళు మన మీద అరాచకమైనటువంటి సాంప్రదాయాలను ఇచ్చారు. ప్రతి వారు నమస్కారం నుండి హాయికి బయలుదేరం. ఇప్పటి నుండి అయినా ప్రతి వారు కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే అని ప్రపంచానికి మన యొక్క హిందూ మతాన్ని, మన యొక్క ఐక్యమతాన్ని చాటించిన అవసరం కూడా ఎంతో ఉంది.